రోడ్ల మీద గోతులు ఉన్నప్పుడు బండిని నడుపుతూ ఆ గోతిలో పడినప్పుడు రోజు తిట్టుకుంటూ ఉంటాం కదా, ఏం రోడ్లు ఇవి బాగు చేయడం లేదు ప్రభుత్వం అని. ఇప్పుడు కర్ణాటకలోని ఉడిపిలో ఓ గోతుల రోడ్డు మీద అచ్చు అలాంటి నిరసనే చేశారు కొంతమంది. అయితే కొంచెం విభిన్నంగా yamaraja, chitragupta గెటప్లు వేసుకుని వచ్చి లాంగ్ జంప్ కాంపిటీషన్స్ను నిర్వహించారు. రోడ్డు మీద ఉన్న భారీ భారీ గుంతలను అస్థిపంజరాల్లో ఉన్న వ్యక్తులు దాటాలి. దాటిన తర్వాత ఎంత దూరమో నోట్ చేసుకునే కాంపిటీషన్ అన్నమాట. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ పాలనకు ఇది నిదర్శనమని, ఇలాంటి దుస్థితిలో రోడ్లు ఉన్నాయంటూ బీజేపీ నాయకులు ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు.
19 15, ಇದು ಒಲಿಂಪಿಕ್ ಚಾನ್ಸ್ ಉಂಟು.